Hi friends, welcome to our channel. ఏవండి, వాళ్ళేమో జాయింట్ బిజినెస్ అంటున్నారు. వాళ్ళని చూస్తుంటే నాకు అస్సలు నమ్మబుద్ధి కావటం లేదు. దయచేసి ఆ ప్రాజెక్ట్ మీద సైన్ చేయొద్దండి. ఒక మాట మావయ్య గారికి చెప్పండి, అప్పుడు ఈ డీల్ని ఓకే చేద్దురు అని అవని ఎంతగానో రిక్వెస్ట్ చేస్తున్నప్పటికీ కూడా, నీ బోడి ఉచిత సలహాలు ఎవరికి కావాలి, అయినా నేనేమనుకుంటున్నావు, ఈ ప్రాజెక్ట్ నా కెరీర్లోనే the best project, దీంతో నా పేరు మార్కెట్లో మారు మోగిపోతుంది అని చెప్పేసి అక్షయ్ అయితే ఆ ఫైల్ మీద ఎక్కడ పెట్టాలంటే అక్కడ వెనక ముందు ఆలోచించుకోకుండా సైన్ అయితే పెట్టేస్తాడు కదా. ఇక నైట్ అవటంతో అవని డిన్నర్ కూడా చేయకోకుండా ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఏంటమ్మా అవని ఏమైంది అని అనగానే ఆఫీస్లో జరిగిందంతా కూడా చెప్తుంది తన మావయ్య రాజేంద్ర ప్రసాద్కి. ఇక వాడు మూర్ఖుడమ్మా, మూర్ఖుడితో ఒకసారి వాడికి దెబ్బ తింటేనే నీ విలువ కంపెనీలో తెలివిగా ఆలోచించాలని విలువ తెలుస్తుంది అని అనగానే, మావయ్య గారు అదేంటి అలా అంటున్నారు, మనం ఏదో ఒకటి చేయాలి, లేకపోతే కంపెనీ పరువు మన ఇంటి పరువు అంతా పోతుంది అని చెప్పేసి ఇక నిద్రపోతారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే అన్నయ్య, అమ్మ ఎక్కడున్నారు మీరందరూ కూడా అని చెప్పేసి కమల్ న్యూస్ పేపర్ని తీసుకుని వచ్చి ఒకటే కంగారు పడిపోతూ ఉంటారు. నేను ఊహించలేకపోతున్నాను, అసలు నేను నమ్మలేకపోతున్నాను, ఇది కళ నిజమో కూడా నాకు అర్థం కావటం లేదు అని కమల్ అనగానే, అసలు ఏమైందిరా కమల్ అని అనగానే, సడన్గా మన కంపెనీ ఇక ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఆగిపోయినాయి, మన కంపెనీ సడన్గా కొలాప్స్ అయిపోయిందంట, మన దగ్గర ఉన్న షేర్స్ అన్నీ కూడా వేరే కంపెనీ వాళ్ళకు ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అయిపోయినాయి అంట, ఒక్కసారి ఈ న్యూస్ చూడండి అని చెప్పేసి కమల్ అనగానే అంతా షాక్ అయిపోతారు. ఇక పల్లవికి అయితే ఏమీ తెలియనట్టుగా, కమల్ బావా ఏం మాట్లాడుతున్నావు, ఉన్నట్టుండి మన కంపెనీ కొలాప్స్ అయిపోవడం ఏంటి, మన కంపెనీ షేర్లన్నీ వేరే వాళ్ళకి వెళ్ళిపోవడం ఏంటి, అది ఎలా జరుగుతుంది, బావగారు చాలా తెలివైన వాళ్ళు, బావగారు నిర్ణయాలు తీసుకున్నారంటే ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటారు, ఏంటి బావా ఇదంతా కూడా అబద్ధమని చెప్పండి బావా అని చెప్పేసి అక్షయ్ని అయితే అడుగుతూ ఉంటుంది. అక్షయ్ న్యూస్ పేపర్ని చూసిన తర్వాత తను జాయింట్ వ్యాపారం చేస్తాం, జాయింట్ బిజినెస్ అని చెప్పేసి వచ్చారే, వాళ్ళు తనని అడ్డంగా బుక్ చేసి మోసం చేసి తన దగ్గర ఉన్న షేర్లన్నీ కూడా వాళ్ళ కంపెనీకి వెళ్ళిపోయేటట్టు చేసుకున్నారని అక్షయ్ అయితే తెలుసుకొని పేపర్ని వదిలేస్తాడు. ఏరా పెద్దోడా, ఏంట్రా నిర్ణయానికి అడ్డుపడాల్సిన నువ్వే అలా అయిపోయావేంట్రా అని అనగానే, ఈ వార్త నిజమే అమ్మా అని చెప్పటంతో పార్వతి కుప్ప కూలిపోతుంది. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ లబోదిబోమని ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. ఇక పల్లవి అయితే అక్షయ్కి ఇండైరెక్ట్గా చురకలు అంటిస్తూనే ఉంటుంది. పాపం అవని అక్క మోసం చేస్తూనే వచ్చింది కదా. భార్య తనని మోసం చేయటం, భార్య తనని ఇలా అన్యాయం చేయటంతో బావగారు బిజినెస్లో సరిగ్గా కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారనుకుంటా. ఇదంతా కూడా ఆ అవని అక్క మూలానే వచ్చింది అని అనగానే కమల్, పల్లవి ఎప్పుడు ఏం మాట్లాడాలో నీకు అర్థం కాదా? ఇంట్లో ఏం జరిగినా కూడా అవని వదిన మీదే ఎందుకు నిందలు వేస్తావు నువ్వు అని చెప్పేసేసి అనంగానే, మరేంటి బావా ఇదంతా ఏంటి? పాపం ఒకప్పుడు బావగారు ఆఫీస్లో కాన్సన్ట్రేషన్ తోటి జాబ్ చేసేవాళ్ళు, ఈరోజు గుడ్డిగా సైన్ చేశారంటే దాని వెనకాతల ఎవరు కారణం? అవని అక్కే కదా కారణం. బావగారి మనసులోనూ మైండ్లోనూ కూడా 24 గంటలు కూడా ఆలోచనలు వచ్చేటట్టు చేసి ఈ రకంగా మన కంపెనీని ఈ రోజుకి రోడ్డున పడేటట్టు చేసింది అని అనగానే, స్టాప్ it, దయచేసి ఈ విషయంలో ఎవరూ మాట్లాడద్దు, కాసేపు అందరూ సైలెంట్గా ఉండండి, నాకేం చేయాలో కూడా అర్థం కావటం లేదు అని చెప్పేసి అక్షయ్ అయితే ఈ విషయంలో అవనిది ఏ తప్పు లేదు, అవని సైన్ చేయొద్దని చెప్పినా కూడా నేనే వినలేదు అని చెప్పేసి మన అక్షయ్ అయితే నిజాన్ని బయట పెడతాడు. అందరూ కన్నీళ్ళు పెట్టుకుని ఏడుస్తూ ఉంటారు. ఇలా జరుగుతుందో లేదో వితిన్ 5 మినిట్స్లోనే బ్యాంకు వాళ్ళైతే తిన్నగా ఇంటికైతే వచ్చేస్తారు. సార్ మీరేంటి సార్ ఇంటికి వచ్చారు అని అనగానే, చూడండి మిస్టర్ అక్షయ్, మీ రాజేంద్ర ప్రసాద్ కంపెనీ సడన్గా అన్ఫార్చునేట్లీ కొలాప్స్ అయిపోయిందని ఇన్ఫర్మేషన్ మాకు వచ్చింది. మీరు మీ బ్యాంకు రికవరీ కోసం, మీ కంపెనీ రికవరీస్ కోసం, మీ కంపెనీ గ్రాఫ్ పెరగటం కోసం మా దగ్గర 85 కోట్లు అప్పు చేశారు. అవి ఇప్పుడు మీరు తీర్చలేని పరిస్థితిలో ఉన్నారు. అది మేము రికవరీ చేసుకోవాలి అంటే మీ ఇంటిని మేము స్వాధీనం చేసుకోవాలి. కాబట్టి మీ ఇంటిని మేము తీసుకుంటున్నాం. మీరు ఉన్న పలంగా ఈ ఇంటిని వెకేట్ చేసి వెళ్ళారో వెళ్ళారు, లేకపోతే మా బ్యాంక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం బలవంతంగా మిమ్మల్ని ఇంటి నుంచి ఖాళీ చేపించి ఇంటిని సీజ్ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇంటిని ఖాళీ చేయాల్సి వచ్చిందా అని చెప్పేసి షాక్ అయిపోతూ ఉండగా, ఒక్క నిమిషం సార్ అని అవని తన మావయ్యతో ఎంట్రీ అయితే ఇస్తుంది. ఇక వెంటనే ఈ ఇంటిని సీజ్ చేయటానికి వీల్లేదు సార్ అని అనటంతో, ఇంటిని సీజ్ చేయొద్దని చెప్పడానికి నువ్వెవరమ్మా అని అనగానే, నేను అక్షయ్ గారి భార్యని అవనిని అని చెప్పడంగానే, సరే అయితే ఇక్కడ మేము ఆల్రెడీ ప్రాజెక్ట్ ఫైల్ మీద అక్షయ్ గారు సైన్ చేయటం ఇవన్నీ చెక్ చేసిన తర్వాతే వచ్చామమ్మా అని అనగానే, లేదు సార్ లేదు, the great business man Rajendra Prasad కంపెనీని ఏ ఒక్కరూ కూడా మార్కెట్లో దెబ్బతీయటానికి వీల్లేదు. అవతల వాళ్ళు కావాలని చెప్పేసేసి నా భర్త చేత హడావుడిగా సైన్ చేసేసి మా ప్రాజెక్ట్స్ అన్నీ కూడా కొలాప్స్ చేసేసి షేర్లన్నీ కూడా వాళ్ళ కంపెనీలోకి వెళ్ళిపోయినట్టుగా తప్పుడు ప్రచారం చేసుకుంటున్నారు.
కోర్స్ నా భర్త అక్షయ్ గారు సైన్ చేయటం నిజమే అవ్వచ్చు, కానీ దాని తర్వాత 24 గంటల వరకు టైం ఉంటుంది. ఎందుకు అంటే ముందటి వరకు ఆ ముందు రోజు వరకు అథారిటీస్ అన్నీ కూడా నా చేతుల మీదుగానే జరిగాయి. నా చేతుల మీదుగా సైన్ చేస్తే తప్ప, స్టాంప్ వేస్తే తప్ప ప్రాజెక్ట్ ముందుకు వెళ్ళదు. అదంతా అయిన తర్వాత 24 అవర్స్ అవ్వకముందుగానే అక్షయ్ గారు సైన్ చేశారు. మా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కండిషన్స్ ప్రకారం లాస్ట్ పాయింట్ వాళ్ళు చెక్ చేసుకోలేదు. అందులోనూ కూడా నా భర్త పెట్టి 24 అవర్స్ కూడా అవ్వలేదు. సో లాస్ట్ పాయింట్ని వాళ్ళు చక్కగా చదివినట్లయితే ఈరోజు ఇంత మిస్అండర్స్టాండింగ్ జరిగేది కాదు. వాళ్ళకు కావాల్సింది గుడ్డిగా నా భర్త సంతకం చేయటం, గుడ్డిగా వాళ్ళు మౌత్ పబ్లిసిటీ తోటి మా కంపెనీ దెబ్బతినింది అని చెప్పేసి అనుకోవటం. వాళ్లకు లీగల్గా మెయిల్ చేయటం జరిగింది. ఇక కాసేపట్లో వాళ్ళ కంపెనీ వాళ్ళే అక్షయ్ గారు ఏ తప్పు చేయలేదు, అక్షయ్ గారి కంపెనీస్ అన్నీ కూడా నార్మల్గానే ఉన్నాయని చెప్పేసి మా కంపెనీ షేర్లన్నీ కూడా రిటర్న్ పంపిస్తారు ఒక్క 1 అవర్లో. కావాల్సి వస్తే ఆన్లైన్లో మీరు వెయిట్ చేస్తూ ఉండండి, మా బిజినెస్ గురించి మీకే అప్డేట్ వర్షన్ అయితే వినిపిస్తుంది అని చెప్పేసి అవని అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుడు రాజేంద్ర ప్రసాద్ కూడా, అవును సార్, నా కొడుకు కంగారులో సైన్ చేసింది నిజమే, కానీ నా కోడలు దాన్ని తెలివితో గుర్తించింది. చివరి క్షణంలో ఏం చేస్తే మన కంపెనీ లాస్ అవ్వకుంటుందో ఆలోచించింది. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కండిషన్స్ అన్నీ కూడా చదివిన తర్వాత అవతల వాళ్ళు మోసం చేసిన వాళ్లకు చివరి క్షణంలో నోరు మోయించింది. కానీ వాళ్ళకు కావాల్సింది నా కొడుకు సైన్. సో వాళ్ళు ఏం చేసుకున్నారంటే అక్షయ్ సైన్ చేసేసాడని రాజేంద్ర ప్రసాద్ కంపెనీ రోడ్డున పడిందని చెప్పేసి ఈ రకంగా అందరికీ కూడా పబ్లిసిటీ చేసేశారు అని చెప్పేసి చెప్పడంతో ఒక్కసారిగా మొత్తానికి అయితే అప్డేట్ అయితే వస్తుంది. ఇక వీళ్ళ షేర్స్ అన్నీ కూడా రిటర్న్ వాళ్ళకు వచ్చేసినాయి. అవతల వాళ్ళు రాజేంద్ర ప్రసాద్ కంపెనీని మోసం చేయాలనుకున్నప్పటికీ కూడా చివరి క్షణంలో ఏదో జరిగింది అని ఇప్పుడు మళ్ళీ కూడా వాళ్ళ షేర్స్ వాళ్ళ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా అక్షయ్ చేతిలోనే ఉన్నాయని చెప్పేసి ఒక మెయిల్ రావడంతో, సారీ సార్, ఇక నిజంగానే మీ కంపెనీ కొలాప్స్ అయిపోయిందని చెప్పేసిన ఇన్ఫర్మేషన్ నిజమే అని చెప్పేసి మీ దగ్గరికి వచ్చాం, సారీ సార్, మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నాం అని చెప్పేసి బ్యాంకు వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక వెంటనే పల్లవి వచ్చేసేసి గట్టి గట్టిగా క్లాప్స్ కొడుతూ, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నీ దగ్గరికి వచ్చేయాలి, అత్తయ్య, అమ్మ అవని, నువ్వు ఈ ఇంటి కోడలిగా మా ఇంటి పరువు నిలబెట్టావమ్మా అని అనాలి. ఇదే కదా నీ ప్లాన్ బావగారు, ఇదంతా కూడా ముమ్మాటికి కూడా ఈ అవని అక్క ప్లానే అని అనగానే కమల్ ఒక్కసారిగా కూడా పల్లవి చంప పగల కొడతాడు. ఇంకొక మాట మాట్లాడావంటే నీ నాలుక చీరేస్తాను. వదిన చివరి క్షణంలో ఇంటి పరువుని కాపాడింది, కంపెనీ పరువును కాపాడింది. అసలు వదిన ఇదంతా చెయ్యాలి అనుకుంటే అన్నయ్య సైన్ చేస్తున్నప్పుడు సైలెంట్గా వెళ్ళిపోయేది. అన్నయ్యని రిక్వెస్ట్ చేస్తూ అన్నయ్య కాళ్ళు పట్టుకొని ఏవండి ప్లీజ్ అండి అని రిక్వెస్ట్ చేసేది కాదు. అన్నయ్య ఇప్పటికైనా అర్థమైందా? వదిన ఈ ఇంటి పరువును భర్త పరువును నిలబెట్టేది కానీ ఇంటి పరువును తీసేది కాదు అని చెప్పేసేసి అని అనగానే, ఒరే భార్య మీద కోపం ఉండొచ్చురా, కానీ అది మూర్ఖత్వంగా మారితే, మూర్ఖత్వంగా ఆలోచించకుండా సైన్ చేస్తే ఈ రోజు నువ్వు చేసిన తప్పుకి కుటుంబం అంతా రోడ్డున పడే పరిస్థితి వచ్చింది అని చెప్పేసి అనగానే పార్వతి, నీ కోడల గొప్పతనాన్ని ఇప్పటికైనా అర్థం చేసుకోకపోతే ఇక నిన్ను ఎవరు జీవితంలో బాగు చేయలేరు కూడా అని చెప్పేసి అనగానే, నిజమే, ఈ విషయంలో నేను కూడా నమ్ముతాను అని పార్వతి అయితే అంటూ ఉంటుంది. మావయ్య గారు, ఇప్పుడు నా మంచి చెడుల గురించి కాదు మావయ్య గారు, ఒక్కసారి ఆలోచించండి. ఇంతకు ముందు రోజు ఒక కంపెనీ ప్రాజెక్ట్లో ఫైల్లో లాస్ట్ పేపర్ని మార్చేశారు. తెలివితేటలతో నేను కనుక్కున్నాను. ఇప్పుడికిప్పుడు మన కంపెనీ మీద ఇంత పెద్ద నిందను వేసి కంపెనీ మొత్తాన్ని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవాలనుకున్నారు. బ్యాక్ టు బ్యాక్ ఇలాంటివి జరుగుతున్నాయంటే మన కంపెనీని కొలాప్స్ చేయాలని ఎవరో టార్గెట్ చేశారని అర్థమవుతుంది. కాబట్టి ఏమండి, ఆల్రెడీ పోలీసులకు మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చే వచ్చాం. మీతో సైన్ చేసుకున్న ఆ ఇద్దరిని కూడా వదిలిపెట్టేదే లేదు అని చెప్పేసి అనగానే పోలీస్ ఆఫీసర్స్ తిన్నగా ఇంటికైతే వస్తారు. రాజేంద్ర ప్రసాద్ గారు, మీరు చెప్పిన కేసుని మేము టేకాఫ్ చేశామండి. వాళ్ళిద్దరూ ఇన్ఫర్మేషన్ దొరికింది. ఇక ఆ ప్రాజెక్ట్ డీలర్స్ ఇద్దరినీ కూడా అరెస్టు చేశాం. ఇక వాళ్ళతో నిజం చెప్పిస్తాం. వాళ్ళు ఎందుకు చేశారా, వాళ్ళ వెనకాతలు ఎవరున్నారా అన్నది అన్ని నిజాలు బయటపడతాయి అని చెప్పేసి అనగానే, ఓకే అయితే sir, thank you so much అని చెప్పేసి ఇక అంటూ పోలీస్ ఆఫీసర్స్ అయితే వెళ్ళిపోతారు. ఇక వెంటనే రాజేంద్ర ప్రసాద్, పదం మావని బయలుదేరుదాం అని అనగానే, అలాగే మావయ్య గారు అని చెప్పేసి, ఏవండి మనకి మన ఇంటికి కంపెనీకి ఏమీ కాలేదండి, మీరేమీ కంగారు పడొద్దండి అని చెప్పేసి ఇక కొంచెం ఇప్పుడైనా రిలాక్స్ అవ్వండి అని చెప్పేసి అవని అయితే వెళ్ళిపోతుంది. ఇక అవని వెళ్ళిపోతూ ఉండగా, ఒక్క నిమిషం ఆగవదినా, ఈరోజు నీ కాళ్ళు కడిగి ఆ నీళ్ళను నెత్తి మీద వేసుకున్నా మేమందరం చేసిన పాపాలు తొలగిపోతాయేమో. ఈ ఇంట్లో వాళ్ళు ఇంకా నీ నిజాయితీని తెలుసుకోలేకపోతున్నారు. వాళ్ళు కళ్ళు ఉన్నా నా దృష్టిలో గుడ్డి వాళ్ళతోనే సమానం వదినా అని అనగానే, కమల్ నువ్వేమీ వర్రీ అవ్వద్దు కన్నయ్య, వాళ్ళని పోలీస్ స్టేషన్కి పెట్టాం కదా, నిజ నిజాలు ఏంటో అప్పుడే బయటపడతాయి. ఇక అప్పుడే ఇంట్లో వాళ్ళు నిజాలేంటో తెలుసుకుంటారు. నాకు నన్ను గుర్తించకపోయినా పర్వాలేదు, నా వాళ్ళు నా కుటుంబం రోడ్డున పడకుండా కాపాడాను చూడు, ఇది నాకు చాలు, జాగ్రత్త కన్నయ్య అని చెప్పేసేసి మన అవని అయితే ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. అక్షయ్ మైండ్లో కూడా అవని మీద పాజిటివ్ థింకింగ్ వస్తుంది. పార్వతి కూడా అవని మాటల నుంచి నోటి నుంచి వచ్చిన ప్రతి మాట కూడా ఎంతో పాజిటివ్గా కుటుంబం మీద గౌరవమే కనిపిస్తుంది. నేనే ఈ విషయంలో ఎక్కడైనా పొరపాటు పడ్డానా అని మన అవని కూడా మన పార్వతి కూడా అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే పల్లవి, డాడ్ వాళ్ళిద్దరూ దొరికిపోయారంట, వాళ్ళిద్దరూ గనక ఇదంతా మనమే చేశామని గనక తెలిస్తే మాత్రం మన పని అయిపోయినట్టే డాడ్ అని చెప్పేసి అనగానే, లేదు బేబీ, నేను ఏదో ఒకటి చేసి వాళ్ళను తొందరగా బయటకు వచ్చేటట్టు చేస్తాను, మన పేర్లు చెప్పొద్దంటాను అని అనగానే, సరే డాడ్, నా ప్రయత్నం నేను కూడా చేస్తాను అని చెప్పేసేసి మొత్తానికి పల్లవి అయితే తిన్నగా పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఎవరో ఒకళ్ళ పోలీసులతో మాట్లాడి ముందు వాళ్ళతో డిస్కషన్ చేయాలి అని చెప్పేసేసి, మా పేర్లు చెప్పొద్దు, మీ ఫ్యామిలీకి నేను ఎంతగానో సపోర్ట్ చేస్తామని చెప్పేసి జైల్లో ఉన్న వాళ్ళతో మాట్లాడాలని అక్కడికైతే వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరికి అవని కూడా వెళ్తుంది. నువ్వు లోపలికి వెళ్ళి జైల్లో ఉన్న డీలర్స్తో మాట్లాడి మీరు నా పేరు చెప్పకోకుండా ఉంటే మీ కుటుంబానికి మేము సహాయంగా ఉంటాం, లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఏడుస్తారు అని వాళ్ళకు నువ్వు ఎంతగానో మాట్లాడావని నాకు అర్థమైపోయింది, ఇదంతా చేసింది నువ్వే అని నాకు క్లియర్గా అర్థమయ్యింది అని పల్లవి చంప పగల కొడుతుంది అవని అయితే. చూడు, కానీ వాళ్ళ నోటిలో నుంచి నేను నా తండ్రి చేశారన్న విషయం వాళ్ళు ఎవరూ తెలుసుకోలేరు, నీకు తెలిసింది. కానీ నువ్వు మా ఇంటికి వచ్చి చెప్తే నువ్వే చేసావని నేనంటే నా మాట నమ్ముతారు తప్ప నీ మాట ఎవ్వరూ నమ్మలేరు. అంత ఇదిగా ట్రైనింగ్ చేసి పెట్టా ఇంట్లో ఒక ప్రతి ఒక్కరిని కూడా. అత్తయ్య గారైతే నువ్వు చేసావంటే నమ్ముతారు, కానీ ఇది నిజంగా మీను నా తండ్రి చేశారంటే అస్సలు నమ్మరు. అంతెందుకు, అత్తయ్య గారు దాకా ఎందుకు, 10 ఏళ్ళు ఎంతో ప్రేమతో కలిసిమెలిసి కాపురం చేసుకున్న నీ భర్త అక్షయ్కి ఒక్క మాట, ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఒక్క మాట, బావగారు ఇదంతా నాకెందుకో అవని అక్క చేసిన ప్లాన్ లాగే అనిపిస్తుంది బావగారు అని అన్నానే అనుకో, రెండో రోజు నీ ఇంటి దగ్గరికి వచ్చి నీ చంప పగల కొడతారు తప్ప నా మీద ఇంత అనుమానం కూడా రాదు. గుర్తు పెట్టుకో, వాళ్ళు నిజం చెప్పినప్పుడు కదా వాళ్ళ జీవితంలో నిజం చెప్పరు అని చెప్పేసేసి అనంగానే ఏదో ఒక రోజు తప్పకుండా నీ తప్పులన్నీ బయటపడతాయి, నీ పాపం పండుతుంది పల్లవి, గుర్తు పెట్టుకో అని చెప్పేసి అనగానే అక్కడి నుంచి పల్లవి కారులో వెళ్ళిపోతుంది. ఇక అవని నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అయితే అవనితో మాట్లాడదామని ఇంటికి వచ్చిన అక్షయ్కి అవని బయటకు వెళ్ళిందని తెలిసి ఫాలో అవుతూ వచ్చేసరికి ఇక్కడ పల్లవి అవని మాట్లాడుకుంటున్న ప్రతి మాటను విని అతిపెద్ద నిజం తెలుసుకుంటాడు అక్షయ్ అయితే. ఒక్కసారిగా ఇంత కుట్రలు ఇంత మోసము చేస్తున్నది పల్లవినా అని చెప్పేసేసి అవని ఆటో గురించి వెయిట్ చేస్తూ ఉంటుంది కదా. ఒక్కసారిగా అవని ఆటో దగ్గర నుంచునేసరికి అవని కాళ్ళ దగ్గర ఏదో కదులుతుంది అన్నట్టుగా కిందకి చూస్తుంది. ఒక్కసారిగా అక్షయ్ అవని కాళ్ళని పట్టుకోవటంతో, ఏవండి మీరేంటండి నా కాళ్ళు పట్టుకుంటున్నారు, తప్పండి అని చెప్పేసేసి ముందు అయితే తన భర్తని లేపుతుంది. నన్ను క్షమించు అవని, నన్ను క్షమించు అని చెప్పేసి అవనిని హక్ చేసుకుంటాడు. అవని కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ తన భర్తను హక్ చేసుకుంటుంది. ఇంత కుట్ర ఇంత మోసం చేస్తున్నది పల్లవి తన తండ్రి అని నాకు ఇప్పుడు అర్థమైంది.
ఇప్పుడే ఇంటికి వెళ్ళి ఈ నిజం చెప్పేద్దాం పద అవని, పద. ఎవరైతే నిన్ను ఇంటి నుంచి గెంటేశారో వాళ్ళే ఇంటి నుంచి వెళ్ళిపోతారు. నువ్వు ఇంట్లోకి వెళ్తావు, ఆ పల్లవి ఇంటి నుంచి బయటకు వెళ్తుంది. పద ఇంటికి వెళ్దాం అని చెప్పేసేసి అవనిని తీసుకొని ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఎపిసోడ్ ముగుస్తుంది. మరి అవని ఈ నిజాలు ఇంట్లో వాళ్ళకు తెలిస్తే కమల్ బాధపడతాడు. పల్లవికి బుద్ధి చెప్పాలి తప్ప పల్లవిని ఇంటి నుంచి గెంటించేయకూడదు అని చెప్పేసి ఇంకాస్త తన మంచితనాన్ని అవని తన భర్త చాటుకుంటూ ఉంటుంది. ఇక మళ్ళీ ఈ విషయంలో అవని ఇంట్లో ఎలా అడుగు పెడుతుంది, ఆఫీస్లో అక్షయ్ పిఏగా పక్కనే ఉంటూ రానున్న రోజుల్లో మంచి ఎపిసోడ్స్ అయితే రాబోతున్నాయి. అవనిని ఇంటికి తీసుకుని వెళ్తాడు అక్షయ్. అవని ఆఫీస్లో కూడా అడుగు పెడుతుంది. రానున్న ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Hi friends, welcome to our channel.